వాడు ఏదో అన్నాడు కదా, ఒరే
మేము తీసుకున్నామా?
వాడు ఏదో అన్నాడు కదా,
ఇది ఇలా వచ్చి ఇలా కొడుతూ ఉంటారండి మా వాళ్ళని, బంధువుల్ని. ఇది సిచ్యువేషన్.
మోహన్ బాబు కొడుకులు మంచు మనోజ్, మంచు విష్ణు ఇద్దరి మధ్య మంచి సంకేతం లేదన్న విషయం ఇప్పుడు నిజంగానే తెలుస్తుంది. ఇద్దరు కూడా కొన్ని రోజుల నుంచి మాట్లాడుకోలేదు అన్న వార్తలు వస్తున్నప్పటికీ వీటిపై పెద్దగా స్పందించలేదు. అయితే మనోజ్ పెళ్లి రీసెంట్గా జరిగిన విషయం జరిగినప్పుడు ఇంకా మనోజ్ పెళ్లిలో విష్ణు కూడా ఎక్కువగా కనిపించలేదు. మనోజ్ పెళ్లిలో ఒక అతిథిలాగా వచ్చి తను దీవించి బయటికి రెస్టారెంట్లో తన ఫ్యామిలీతో కలిసి భోజనం చేస్తున్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆ ఫొటోస్తో అందరూ తమ్ముడు పెళ్లిలో అతిథిలాగా వచ్చి వెళ్ళిపోవడం ఏంటి అంటూ అభిమానులందరిలో అనుమానాలు వచ్చాయి. అయితే రీసెంట్గా వాళ్ళ ఇంట్లో రీసెంట్గా ఇద్దరు అన్నదమ్ముల మధ్య పెద్ద గొడవ జరుపుకుంటూ వచ్చింది. ఆ గొడవలో తన బంధువు అయిన శారదపై దాడి చేశాడు విష్ణు. ఈ గొడవలో బంధువు అయిన శారదకి కొన్ని చిన్న చిన్న దెబ్బలు తగులుతూ వచ్చాయి. అయితే తన తమ్ముడితో గొడవ పడుతున్న విషయాన్ని మనోజ్ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ విషయం చూస్తున్న అభిమానులందరూ ఇద్దరికి సంకేతం లేదు అంటూ భావించుకుంటూ వస్తున్నారు.